బైబిల్ గ్రంథంలో ఏ పుస్తకంలోని ఏ మాట అయినా దేవుడు గ్రంథంలోనికి రాణించాడంటే పరిశుద్ధాత్మ ప్రమేయం లేకుండా అది జరగలేదు. పేతురు రాసిన పత్రికలో అంటాడు, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. మనుషులు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి అంటాడు. 1:20 పేతురు పత్రిక చూస్తారా?
ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చిన బట్టి కలుగలేదు గాని.
ఏ పేతురు? మొదటి పేతురా, రెండు పేతురా?
2 పేతురు మొదటి అధ్యాయం 21వ వచనం.
అది వాళ్ళకి స్పష్టత ఇవ్వకుండా పేతురు పత్రిక అంటే మొదటి పేతురులో వెతుకుతారు కదా. రెండు పేతురు పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనము. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. 21 ఏలయనగా ప్రవచనం ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలుగలేదు కానీ మనుషులు పరిశుద్ధాత్మల ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. సో బైబిల్ గ్రంథంలో ప్రతి వచనము కీలకమే, ప్రతి అధ్యాయము ప్రాముఖ్యమే. అందుకే మొదట పుస్తకాలుగా, తర్వాత అధ్యాయాలుగా, తర్వాత వచనాలుగా భక్తులు విభజించడం జరిగింది. వచనాలుగా కూడా ఎందుకు విభజించారంటే ప్రతి వచనంలో కూడా దేవుని సమాచారం మనకు దొరుకుతుంది. ఇప్పుడు సామెతల్లో 17లో 22లో చెప్పినటువంటి ఈ వచనాన్ని దృష్టిలో పెట్టుకుందాం. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును అన్నాడు. సంతోషం కలిగిన మనస్సు మనకు మంచి హెల్త్ అంట. అలాగే మనం పేషెంట్లం కావాలంటే నలిగిన మనసు ఉంటే సరిపోతుందట. అంటే రెండు విధములైన మనస్సును గురించి ఇక్కడ మాట్లాడాడు. ఒకటి నలిగిన మనస్సు, రెండు సంతోషము గల మనస్సు. ఒకటేమో రోగానికి కారణమైతే ఒకటి ఆరోగ్యానికి కారణమవుతుంది అని దేవుడు రాయించాడు. సరే, దీన్ని అటు పెడదాం. మరి అట్లయితే కొడుకు సొలొమోను ఈ మాట చెప్తే వాళ్ళ నాన్న ఏమన్నాడో చూద్దాం. వాళ్ళ నాన్న కీర్తనల గ్రంథంలో ఒక మాట అన్నాడు. చదువు నాయన. 51:16, 17, 17 చూస్తే సరిపోతుంది.
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
అది ఇక్కడేమో నలిగిన హృదయమును విరిగిన మనస్సును దేవుడు లక్ష్య పెడతాడు అని ఉంది. అక్కడేమో నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును అనుంది.
ఇప్పుడు ఈ రెండు పక్క పక్కన పెట్టి చదువుదాం. నలిగిన మనస్సు నీకు ఇష్టమైన బలులు, కీర్తనల గ్రంథం 51:17. ఎందుకంటే విరిగి నలిగిన, లేకపోతే విరిగిన మనస్సే, లేదా నలిగిన మనస్సే, లేదా విరిగి నలిగిన మనస్సు నీకు ఇష్టమైన బలులు మరియు అలక్ష్యం చెయ్యవు. మళ్ళీ అక్కడ చూస్తేనేమో నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును అన్నాడు. మరి ఇప్పుడు ఈ రెండిటిని ఎలా అర్థం చేసుకోవాలి మనం? రెండు వ్యతిరేకంగా ఉన్నాయి. కీర్తనల గ్రంథం 51:17 ప్రకారం చూసుకుంటే విరిగి నలిగిన హృదయం దేవునికి ఇష్టం, నలిగిన మనస్సు ఆయనకి ఇష్టమైన బలులు, నలిగిన హృదయాన్ని ఆయన అలక్ష్యం చేయడు. కాబట్టి దేవునికి ఇష్టమైన బలిగా మన మనస్సు ఉండాలి. దేవుడు మనల్ని లక్ష్య పెట్టే పరిస్థితి మనకు ఉండాలంటే మనకి విరిగి నలిగిన మనస్సు ఉండాలి అని అక్కడ చెప్తున్నాడు. ఇక్కడేమో నలిగిన మనస్సు ఉంటే పేషెంట్ అవుతామని చెబుతున్నాడు. ఎంతమందికి అర్థమైంది? మరి ఇప్పుడు దీని గురించి ఏం ఆలోచిద్దాం? నలిగిన మనస్సు అవసరమా అనవసరమా అంటే దాని గురించి ఏదో పెద్దగా మనం పరిశోధన చేయాల్సిన అవసరం ఏం లేదు. ఒక విషయంలో నలిగిన మనస్సు అవసరం, ఒక విషయంలో నలిగిన మనస్సు అనవసరం. ఒక విషయంలో విరిగి నలిగిన మనస్సు దేవుణ్ణి మనకు దగ్గర చేస్తే, మరొక విషయంలో అదే నలిగిన మనస్సు మనకు రోగాన్ని దగ్గర చేసిద్ది. కాబట్టి విరిగి నలిగిన మనస్సు ఒక కోణంలో మేలుగా ఉంటే మరో కోణంలో సమస్యగా ఉంటుంది. ఎందులో మేలు ఉంటుంది, ఎందులో సమస్య అవుతుంది అనేది మనం ఆలోచిస్తే, దేవుని ఎదుట మనం జీవించే జీవితం విషయంలో అతిశయానికి ఆస్కారము లేదు. దేన్ని బట్టి కూడా మనం ఉప్పొంగటానికి దేవుని ముందు ఛాన్స్ లేదు. దేవుని ముందుకు వచ్చేటప్పటికి ఖచ్చితంగా విరిగిపోయిన అనుభవం, నలిగిపోయిన అనుభవంలో మన మనస్సు ఉంటేనే దేవుని ముందు చెల్లుబాటు అవుతాం. అర్థమైందా? దేవుని ముందు మనం అంగీకరించబడాలంటే విరగని మనస్సు, నలగని మనస్సు పనికిరాదు. అసలు ఒక రకంగా చెప్పాలంటే దేవుడు మన విషయంలో చేసే పనుల్లో ఒక ముఖ్యమైన పని మనల్ని విర్రగొట్టి నలగొట్టటమే. ఎందుకు మనల్ని విర్రగొట్టి నలగొడతాడు లేదా నలగొట్టి విర్రగొడతాడు అంటే, ఆయన మనల్ని లక్ష్య పెట్టినట్లు మనం ఆయనకు దగ్గర అవ్వటానికి అనుగుణ్యంగా అలాగూ దేవుడు మన విషయంలో చర్య తీసుకుంటాడు. భక్తులందరినీ మీరు గమనించండి, వారందరినీ విరిగి నలిగిన అనుభవంలోనికే దేవుడు తీసుకొచ్చాడు. కానీ విరగని స్థితిలో ఏ భక్తుడు లేడు. పౌలు తీసుకున్నా, పేతురు తీసుకున్నా, దానియేలు తీసుకున్నా, దావీదును తీసుకున్నా, సంసోనును తీసుకున్నా, అబ్రహామును తీసుకున్నా, యాకోబును తీసుకున్నా, యాకోబుకైతే మరి తొడగోడు కూడా వసలు కొట్టాడు.
వాళ్ళని విరిగి నలిగిన అనుభవంలోనికి తీసుకొచ్చి వాళ్ళని ఆశీర్వదించాడు. కాబట్టి దేవుని ఎదుటికి వచ్చినప్పుడు ఏ మనిషి కూడా తన స్వయం విషయంలో విరగకుండా ఉండకూడదు. విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథ, ఉన్నతమైన స్థలములయందే నివసించువాడా, విరిగే నా మనసు వసింప రావా, వసింప రావా. విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథ. దేవుని ముందుకు వచ్చినప్పుడు ఇక దేని విషయంలో కూడా మనకు అతిశయ కారణం లేదు.
దేవుని ముందుకు వచ్చినప్పుడు ఇక దేని విషయంలో కూడా మనకు అతిశయ కారణం లేదు.
స్టార్టింగ్లో దేవునితో మనం నడక మొదలుపెట్టినప్పుడు, దేవునితో మనం నడక మొదలుపెట్టినప్పుడు సేవ చేసే సేవకుడైనా విశ్వాసైనా ఎవరైనా
స్టార్టింగ్లో దేవునితో మనం నడక మొదలు పెట్టినప్పుడు, దేవునితో మనం నడక మొదలు పెట్టినప్పుడు సేవ చేసే సేవకుడైనా విశ్వాసైనా ఎవరైనా
అన్నీ విరగవు.
అన్ని విరగవు.
ఫస్ట్ తన బలాన్ని బట్టి కొంత నడిచిన తర్వాత తన బలం వట్టిదని అర్థమయ్యేటట్టు దేవుడు మనుషునికి చేస్తాడు.
ఫస్ట్ తన బలాన్ని బట్టి కొంత నడిచిన తర్వాత తన బలం వట్టిదని అర్థమయ్యేటట్టు దేవుడు మనుషునికి చేస్తాడు.
మోషేని చూడండి, ఫస్ట్ తన బలం మీద ఆధారపడి ఇశ్రాయేలును బయటికి తీసుకురావడానికి ట్రై చేశాడు.
మోషేని చూడండి, ఫస్ట్ తన బలం మీద ఆధారపడి ఇశ్రాయేలును బయటికి తీసుకురావడానికి ట్రై చేశాడు.
తనే పరారైపోయాడు.
తనే పరారైపోయాడు.
వాళ్ళను బయటికి తేవటం ఏమో కానీ ఈయన జంప్ అయిపోయాడు.
వాళ్ళని బయటికి తేవటం ఏమో కానీ ఈయన జంప్ అయిపోయాడు.
చివరికి దాదాపు 40 ఏళ్ల తర్వాత
చివరికి దాదాపు 40 ఏళ్ల తర్వాత.
తన బలం వట్టిదని తేలిపోయిన తర్వాత, నిష్ప్రయోజనం అని తేలిపోయిన తర్వాత దేవుని బలంతో నింపబడిన వాడై మళ్ళా ఐగుప్తుకు వచ్చి వాళ్ళందరినీ బయటికి తీసుకొస్తాడు. అంటే స్టార్టింగ్లో దేవా అంతా నీదే భారం, అంతా నీదే భారం అంటూనే కొంత తన బలం మీద ఆధారపడతాడు భక్తుడు. తన జ్ఞానం మీద, తన బలం మీద, తనకున్నటువంటి ధైర్యం మీద ఆధారపడి కొన్ని అడుగులు వేస్తాడు. టోటల్గా నేను ఒక మాటలో ఎప్పుడు చెప్పే పదం ఏంటంటే, తన స్వీయత మీద, తన నేను అనే ఆ స్వయం మీద ఆధారపడి కొంత ప్రయాణం చేస్తాడు. ఇప్పుడు దేవుడు ఏం అవగాహన కల్పించాల్సింది మనిషి కంటే, భక్తుని కంటే, బలము నీది కాదు నాది, ఇది నీకు అర్థం కావాలి. నీ బలం మీద నీకు విశ్వాసం ఉన్నంత వరకు నువ్వు నా బలాన్ని ఆశ్రయించవు. నీ బలం మీద ఎప్పుడైతే నీకు అపనమ్మిక వచ్చిందో అప్పుడు నా బలం మీద నువ్వు విశ్వాసం ఉంచి నా బలాన్ని ఆశ్రయిస్తావు.
నీ సొంత బలంతో నువ్వు జయించే అవకాశం ఉంటే నా బలం నీకు అక్కర్లేదు, కానీ నీకు అంత సీన్ లేదు. నీ సొంత బలంతో నువ్వు నడవలేవు, పోరాటంలో గెలవలేవు, నేను చెప్పినవి సాధించలేవు. అవి సాధించాలంటే నీ బలం సరిపోదు, ఖచ్చితంగా నా బలం నీకు కావాలి. ఏం సాధించాలి? పరిశుద్ధతను సాధించాలన్నా, ఆత్మీయతను సాధించాలన్నా, ఆత్మలను సాధించాలన్నా, క్రీస్తు కొరకు సాక్షిగా ఉండాలన్నా, దైవ చిత్తం నెరవేర్చాలన్నా, దేవునికి సంతోషం కలిగే విధంగా మనం బతకాలన్నా అది మన బలంతో సాధ్యం కాదు. సాధ్యమైతే దేవుడు నా బలాన్ని ఆశ్రయించండి అని చెప్పాల్సిన అవసరం లేదు. కొంచెం బలం మీరే పొందుకోండి అంటాడు. కానీ అక్కడ ఏం చెబుతున్నాడో తెలుసా? నీ బలం వట్టిది నాయన, దాని వలన నీకు అన్నీ సాధ్యం కావు. నేను చెప్పినవన్నీ సాధ్యం కావాలంటే నీ బలం కాదు, నీలో నా బలం పనిచేయాలి. నీ బలం మీద నీకు విశ్వాసం ఉన్నంత వరకు నువ్వు నా బలం మీద ఆనుకోవు. అందుకని ఇదిగో నీ బలం, దాని రంగు ఏంటో చూడు అని మన బలం ఏ పాటిదో మనకు అర్థమయ్యేటట్టు కొన్ని సన్నివేశాలు మన జీవితంలోకి అనుమతిస్తాడు. ఇక అప్పుడు భక్తునికి సిగ్గు వచ్చింది అన్నమాట. ఏమొచ్చింది? అప్పుడు దేవుణ్ణి ఆశ్రయిస్తాడు. ఏమని? నా బలం వట్టిదే ప్రభు, నేను బలహీనుడనని నాకు అర్థమైంది. అయితే నేను నీ కార్యములు నెరవేర్చునట్లు, నీ చిత్తమును నెరవేర్చినట్లు, నిన్ను సంతోషపెట్టునట్లు దయచేసి నీ బలముతో నన్ను నింపు. ఇలా అర్థమైన భక్తులు పాడుకున్న పాటలే నా బలమా నా కోట ఆరాధన నీకే, నా బలమా నా కోట ఆరాధన నీకే, నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే, నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే, ఆరాధన
ఆరాధన.
ఈ పాటలో ముందేమని ప్రశంసించాడు దేవుణ్ణి? నువ్వు నా బలము నాయన. మరో చోట భక్తుడు అంటాడు, బలము తనదని యెహోవా ఒకమారు సెలవిచ్చెను, అది రెండు మార్లు నాకు వినబడెను. నా బలమై ఉన్న దేవా నా బలమయ్యున్న దేవా, నా హృదయంతటితో నిన్ను నేనెంతో, నా హృదయంతటితో నిన్ను నేనెంతో నిరతము సేవింతు దేవా, మది నిన్ను పూజింతు దేవా, నా బలమయ్యున్న దేవా, నా బలమయ్యున్న దేవా.
నేను కూడా కొన్ని పాటలు పాడుకున్నాను.
బలహీనతలో బలమే నీవు, బాహుబలము చూపించేవు, ప్రియుడా నన్ను ఘనముగా చూడ పరితపించేవులే, ప్రేమానిధి నీవెలే.
గాని లేజేశా కదా.
బలము నీదేను యేసయ్యా, బలహీనుడను నేనయ్యా.
ఎంచితివా దేవా అనే పాటలో బలము నీదే నాయనా, నాదేం లేదని ఆ పరిస్థితికి నేను వచ్చా. నేనే కదా, ప్రతి భక్తుడు రావాల్సిందే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఆ స్థితికి తెస్తాడు దేవుడు భక్తుల్ని.
స్థితికి తెస్తాడు దేవుడు భక్తుల్ని.
మన బలం మీద మనం ఆధారపడితే దేవుని బలం మీద ఆనుకోవటం మనం వదిలేస్తాం గనక మన బలం ఎంత బలహీనమో మనకు అర్థమయ్యేటట్టు చేస్తాడు.
మన బలం మీద మనం ఆధారపడితే దేవుని బలం మీద ఆనుకోవటం మనం వదిలేస్తాం కనుక మన బలం ఎంత బలహీనమో మనకు అర్థమయ్యేటట్టు బలం ఏ పాటితో మనకు అర్థమయ్యేటట్టు చేస్తాడు.
మన బలం ఏ పాటిదో మనకు అర్థమయ్యేటట్టు చేస్తాడు. అప్పుడిక
అప్పుడిగా
మనం బలహీనులము అన్న విషయం మనకు స్పష్టత ఉంటే అప్పుడు బలవంతుడైన దేవుని నిరంతరం ఆశ్రయించగలుగుతాం.
మనం బలహీనులము అన్న విషయం.
ప్రతిదానికి ఉప్పొంగం. కాబట్టి ఇక్కడ బలం విషయంలో మనకి ఏం కావాలి? విరిగిన మనసు కావాలి, నలిగిన మనసు కావాలి. కావాలంటే ఇప్పుడు మన బలం రంగు దేవుడు మనకి చూపించాలి. అది ఏ విధ రూపంలో ఉన్న బలమైన, జ్ఞాన బలమైన, బుద్ధి బలమైన, ఆలోచన బలమైన, వివేచన బలమైన, అది ఏ వర బలమైన, ధన బలమైన, ఏ బలమైన, దేవుని కార్యాలను సాధించడానికి అది పనికిరాదు అన్న సంగతి మనకు అర్థమయ్యేటట్టు దేవుడు చేయాలి, చేస్తాడు. ఆ పనిలోనే దేవుడు ఉన్నాడు. మీకేమన్నా అర్థమవుతుందని నేను చెప్పేది? అక్కడ ఖచ్చితంగా విరిగి నలిగిన అనుభవంలోకి రావాలి భక్తుడు.